చిన్న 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 ఆటో ఈ డి నాకేమిటా ఏమిటా వాడి గొప్ప పెద్ద పోజువాడును ఆప్తాను ఒక చిన్న ఆటోగ్రాఫ్ అడిగితే అందులో నేను ఇవ్వంటాడా తోసిపారేస్తాడా ఊరికే మీద పోపులా చెడ్డపట్ల ఆడిపోకండి నానా అదే అదేనా నేను నీకంటే పొడుగు మాత్రం నేను నీ కొడుకుని పోకుండా పోతానా నువ్వు ఆ తండ్రి పోకుండా పోతావు అర్థమైంది కదా నేను ఇచ్చిన రా అలాంటిది ఓ చిన్న ఆటోగ్రాఫ్ అడితే ఇవ్వా అసలు తప్ప అద్దా అలా ఆ ఆడవాళ్ళ మధ్య నువ్వు నలిగిపోతావని ఆడవాళ్ళ నాకంటే ముఖ్యమని అంతే కదా అసలు నాన్న ఆవేశం పెడుతుంటే అలా ఎక్కేస్తా పెట్టరా రీజన్స్ చెప్పడం నీకు తెలుసు కదా విజయ్ ఇదంతా నాకు అనవసరం అసలు నాకు ఆటోగ్రాఫ్ ఎందుకు ఇవ్వలే చెప్పు ఏంటన్నా ఒక కొడుకు తండ్రికి ఆటోగ్రాఫ్ ఇవ్వడం అది అవమానం అవమానం మరి అది అవమానం కదా గొప్ప అవకాశం అంతమంది జనం మధ్య కన్న కొడుకు దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకునే అదృష్టం ఎంతమంది తండ్రులు ఉంటుందా ఏంటి వీడు బోర్ బోర్ నేర్చుకున్నాడు ఏమైంది బాబు మీ అనుబంధ దృశ్యాన్ని చూస్తుంటే ఎక్కడో అట్టడుగున ఉన్న నీళ్లు పెళ్లి కళ్ళలోంచి వరదలై ప్రవహిస్తున్నాయి అదిగో మన గ్యాంగ్ మ్యూజికల్ హార్న్ అక్కడ వాయిస్తుంటే గ్యాంగ్ లీడర్ నువ్వు ఇక్కడ ఉంటే అందరూ విజయ్ బాస్కెట్ బాల్ లో గెలిచిన సందర్భంగా మనం అందరం పొలం ఎటైనా వెళ్లి పార్టీ చేసుకుందాం టెలిగ్రామా ఎవరు బకెత్ అండేస్తారో ఏంటో విజయ్ రేపు బెంగళూరు మైల్ కి అనిత వస్తుంది వెరీ హ్యాపీ సారీ ఫ్రెండ్స్ ఈ రోజు మన పార్టీ క్యాన్సిల్ అదేంటి ప్రోగ్రామ్ అనిత వస్తే విజయ్ ఎవరు అక్కర్లేదు అంత అనితమయం అనితే లోకం ఎంతకి అనిత ఎవరు